పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. ప్రియ సోదరీ సోదరులారా, మీరు మొదటిసారి ఈ తరగతికి హాజరవుతూ ఉన్నట్టయితే ఇకపై క్రమంగా వినడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆదికాండము నుండి అధ్యయనం చేస్తూ నేటికి యోహాను పత్రికా ధ్యానానికి వచ్చి ఉన్నాం. యోహాను మొదటి పత్రికలో ఎనిమిది కోణాలు గల నిశ్చయత దిక్చూచిని గూర్చి తెలుసుకుంటూ వచ్చాం. రక్షణ నిశ్చయతలో ఓ భాగంగా ఆత్మల్ని పరీక్షించి అవి దైవ సంబంధమైనవో కావో తెలుసుకోవడాన్ని గూర్చి యోహాను వ్రాస్తూ వచ్చాడు. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం యొక్క ప్రారంభ వచనాల్లో యోహాను ఈ విషయాలను వ్రాశాడు. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టియే దేవుని ఆత్మను మీరెరుగుదురు. యోహాను పత్రిక పరిశీలనలో మనము రక్షణ నిశ్చయతను గూర్చి ధ్యానిస్తూ ఉండగా ఏ విధంగా మనము రక్షణ పొందామని రుజువు చేసుకోగలం. ఈ పత్రిక అంతటిలోనూ నిత్య జీవాన్ని, రక్షణను పొందామనే సత్యానికి ఎన్నో రుజువులు ఇవ్వబడ్డాయి. ఇక ఈ నాలుగో అధ్యాయము మొదటి కొన్ని వచనాల్లో ఆయా ఆత్మలు దైవ సంబంధమైనవో కావో పరీక్షించడాన్ని గూర్చి చదువుతూ ఉన్నాం. ఈ సత్యాలను గూర్చి ప్రత్యక్షత పొందిన ఒకరు భూమికి ఆకాశానికి మధ్య ప్రాంతములో మనుష్యుడెన్నడూ కని విని ఎరుగని విషయాలెన్నో ఉన్నాయని చెప్పాడు. అట్టి ఆత్మల ప్రపంచములో మంచివి చెడ్డవి అనే రెండు రకాలైనవి ఉన్నాయి అన్నాడు. అయితే ఈ రెండింటికి మధ్య భేదాన్ని మనము తెలుసుకోవాలని యోహాను పత్రికలో హెచ్చరించబడ్డాం.
విశ్వాసుల సహవాసాన్ని గూర్చిన సిద్ధాంతపరమైన ఉపదేశము కూడా ఈ భాగములో ఇవ్వబడింది. అదేవిధంగా విశ్వాసుల విశ్వాస ఒప్పుకోలు కూడా ఈ వాక్య ప్రమాణముతోనే పరీక్షించబడుతుంది. ఇదే విధంగా మనము కూడా ప్రతి ఆత్మను పరీక్షించవచ్చని నేర్చుకుంటూ ఉన్నాం. ఏ ఆత్మ అయితే యేసు ప్రభు శరీరధారిగా మరియు రక్షకుడిగా వచ్చాడని నమ్ముతుందో అట్టి ఆత్మ దైవ సంబంధమైనది అయ్యుంది. దేవుణ్ణి అంగీకరించగోరే ప్రతి స్త్రీ పురుషుడు తమ ఆత్మ దేహాలలో యేసు ప్రభువును రక్షకుడిగా అంగీకరించాలి. ప్రభువును అంగీకరించే విశ్వాసి ఆత్మలో అంగీకరించడంతో పాటుగా శరీరములో కూడా అంగీకరించడం అంటే ఏమిటి అనగా, రెండవ కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయములో పౌలు మన మర్త్య శరీరాల గుండా లేక మంటి శరీరాల గుండా క్రీస్తు సువార్తను ఈ లోకానికి కనుపరచడం అనే విషయాన్ని తెలియజేసిన విధంగా మనము యేసుక్రీస్తును ఆత్మదేహాలలో కూడా అంగీకరించాలనే అర్థం దీనిలో మనం గ్రహించాలి. అప్పుడే లోకానికి యేసు ప్రభువును తెలియచేయగలం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయములో అపోస్తుల కొరకు, సంఘము కొరకు ప్రభు దేవునికి సమర్పించిన ప్రధాన యాజక ప్రార్థనను మనము చదివాం కదా. యేసు ప్రభు తండ్రి అయిన దేవుడే తనను ఈ లోకానికి పంపాడని, తండ్రి తన కుమారుణ్ణి ఎంతగా ప్రేమించాడో వారిని కూడా అంతగానూ ప్రేమించాడని తన శిష్యులను గూర్చి, సంఘాన్ని గూర్చి ప్రార్థిస్తూ వెల్లడించాడు. తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి ఎంతగా ప్రేమించాడో తన శిష్యుల్ని కూడా అదేవిధంగా ప్రేమించాడనే సత్యాన్ని ఈ లోకము ఎరిగేటట్లు వారు దేవుని ప్రేమలో స్థిరపడాలని, లేక దేవుని ప్రేమను లోకము తెలుసుకునేలా వారు జీవించాలని ప్రభు ప్రార్థించారు. అయితే వారి విధంగా జీవించడం ఎలా? తన వ్రాతల్లో యోహాను తరచూ నొక్కి చెప్పిన విధంగా వారు తమలో తాము ప్రేమ కలిగి ఉంటూ ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉన్నట్లయితే దేవుని ప్రేమ వారి ద్వారా లోకానికి తెలియచేయబడుతుంది. తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి రక్షకుడిగా పంపాడనే సత్యాన్ని కూడా ఈ లోకము తెలుసుకోగలుగుతుంది. మేడగది సంభాషణలో యేసు ప్రభు తన ప్రేమను వారికి ప్రయోగాత్మకంగా చూపుతూ తెలియజేశాడు. ఈ విధంగా విశ్వాసులు ఒకరినొకరు ప్రేమించుకున్నట్టయితే వారెంతగా ప్రభువుచే ప్రేమించబడ్డారో లేక ప్రభు ప్రేమ ఎట్టిదనేది లోకం తెలుసుకుంటుంది.
ఆది సంఘ కాలములో ప్రభు చెప్పిన విధంగా అక్షరాల జరిగింది. విశ్వాసులు ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉన్నప్పుడు లోకము దేవుని ప్రేమను గ్రహిస్తుంది. మన మర్త్య శరీరాల్లో లేక మంటి శరీరాల్లో క్రీస్తు ఆత్మను అంగీకరించుట అంటే ఇదే. లోకానికి దేవుని ప్రేమ తెలియచేయడమే క్రీస్తును అంగీకరించడమయ్యుంది. ఈ విధంగా దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడని, ఆయన ఏకైక కుమారుడిగా పుట్టిన యేసు క్రీస్తులో విశ్వాసముంచు ప్రతి ఒక్కరూ నశింపక నిత్య జీవము పొందుతారనే సందేశం ఈ లోకానికి అందించబడింది. విశ్వాసులను ప్రభు ప్రేమించినట్టే విశ్వాసులు కూడా వారిలో వారు ప్రభు ప్రేమను కలిగి ఉన్నప్పుడే సువార్త ఈ లోకానికి అందించబడుతుంది. ఎందుచేత మనము ప్రభు ప్రేమను మనలో మనము కలిగి ఉండాలి అనేదానికి యోహాను పది హేతువులను ఇస్తూ వచ్చాడు. మొదటిగా మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనములో చెప్పబడినట్లు దేవుడు ప్రేమయ్య ఉన్నాడు అనిన విధంగా, నిజమైన ప్రేమకు ఆధారమై ఉన్న విధంగా దేవుని ప్రేమ ఆయన విశ్వాసుల్లోనే కనుపరచబడాలి. విశ్వాసుల ద్వారా మాత్రమే దేవుని నిజమైన ప్రేమ ప్రకటించబడుతూ ఉంది. రెండవ హేతువు, దేవుని ప్రేమ కలిగి ఉన్నవాడు దేవుని నెరిగినవాడే దేవుని మూలముగా పుట్టినవాడై ఉన్నాడు. దేవుని మూలంగా పుట్టినవాని ద్వారానే దేవుని ప్రేమ ప్రకటించబడుతూ ఉంది. ఇక మూడవ కారణం, దేవుని వ్యక్తిత్వములో ప్రధానమైనది ఏమిటంటే ప్రేమ. దేవుని మూలంగా జన్మించాను, క్రీస్తులో జీవిస్తున్నాను అనేవారి ప్రధాన లక్షణం ప్రేమయ్య ఉండాలి. ఆత్మ సంబంధమైన వాటిల్లో ప్రాముఖ్యమైనది దేవుని ప్రేమ అని ఎల్లవేళలా చెప్పబడుతూ ఉంది. ఆయా కృపావరాలను పేర్కొని అవి కలిగి ఉండడమే ఆత్మీయతకు ప్రధానమని అనేకులు చెబుతారు. కాని లేఖనము వాటన్నిటినీ కాదని దేవుని ప్రేమనే ప్రాముఖ్యమని చెబుతూ ఉంది. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనములో ఆత్మ ఫలాల్లో ప్రేమ మొదటిగా చెప్పబడింది. దేవుని మూలంగా పుట్టినవారు దేవుని ప్రేమను కనుపరచడం ద్వారానే క్రీస్తు ఆత్మను తమ మర్త్య శరీరాల్లో చూపించగలరు. నాలుగో అధ్యాయం పది పదకొండు వచనాల్లో విశ్వాసులు దేవుని ప్రేమ ఉదాహరణలై ఉన్నారు. వారు ఒకరినొకరు ప్రేమించవలసి ఉన్నారు. మనము దేవుణ్ణి ప్రేమించామని కాదుగాని ఆయనే మనలను ప్రేమించి మనకోసం మరణించిన విధంగా మనము ఒకరినొకరు ప్రేమించాలి అని యోహాను తెలియజేస్తూ వచ్చాడు. అయితే సువార్తను హత్తుకోవడం వలనే దేవుని ప్రేమ మనలో కలుగుతూ ఉంది. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారవ వచనములో గొప్ప సత్యం వ్రాయబడి ఉంది. ప్రేమలో నిలిచి ఉన్నవాడు దేవునిలో నిలిచి ఉంటాడు.
దేవుడు వానిలో నిలిచి ఉంటాడు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయములో ఆయన ఉన్నాడని నమ్మితేనే గాని ఆయన వద్దకు రాలేమని చెప్పబడింది. అయితే ఆయన ఉన్నాడని నమ్మడానికి ఆయన ఏమై ఉన్నాడు అనేది తెలిస్తేనే కదా మనం నమ్మగలం. తెలియకుండా నేనెలా నమ్మగలను అనుకోవచ్చు ఎవరైనా. అయితే యోహాను పత్రిక ఆయన ఎవరు, ఏమయ్యున్నాడు అనేదానికి ప్రేమ అని ఇంతవరకు సమాధానమిస్తూ ఉంది. ఇక ఆయన ఏమయ్యున్నాడు అనేదానికి ఈ పత్రికలో ఇవ్వబడిన మరొక సమాధానమేమిటంటే దేవుడు వెలుగై ఉన్నాడని వ్రాయబడి ఉంది. ఆయన వద్దకు రాగోరుతూ ఆయనతో సహవాసము పొందగోరేవారు ఆయన వెలుగులో ఉన్న ప్రకారం వారు వెలుగులో నడుచుకోవాలి. దేవుడు ప్రేమయున్న ప్రకారం దేవుని ప్రేమలో జీవించాలి. ఆయన వెలుగై ఉన్న ప్రకారం మనము వెలుగులో నడుచుకోవాలి. ఇక గాయపడి సమస్యల్లో ఉన్నవారి మధ్య, ప్రతిఫలంగా మనకేమీ చేయలేని వారి మధ్య అతి శ్రేష్టమైన స్వార్థరహితమైన దేవుని ప్రేమతో వారికి పరిచర్య చెయ్యాలి. ప్రభు ఈ విధంగా మనకు ప్రేమ పరిచర్య జరిగించాడు. పొరుగువారికి చూపించే ఇట్టి ప్రేమ ద్వారానే దేవుణ్ణి మనం చూడగలం. దేవాలయాల్లో, వేదాంత కళాశాలల్లో దేవుడు కనిపించడు. గాయపడి సమస్యల్లో, బాధల్లో ఉన్నవారి యొద్దకు మనం వెళ్ళినప్పుడు దేవుణ్ణి కలుసుకోగలం. మీకు కూడా ఇదే నేను సిఫార్సు చేస్తున్నాను. దేవుని గూర్చి ఆలోచించినప్పుడెల్లా ఎక్కడో ఆకాశములో పరలోకములో ఉన్నాడని అనుకోవడం సహజం. కాని మన చుట్టూ ఎన్నో సమస్యల్లో, బాధల్లో, అవసరతల్లో, శ్రమల్లో ఉన్నవారి యొద్దకు మనం వెళ్ళినప్పుడు, వారి స్థితిలో మనం పాలు పొందినప్పుడు, మన ప్రేమను వారికి అందించినప్పుడు దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడు. ఈ విధంగా దేవుడు మనకి ఎక్కడ కనపడితే మనము అక్కడే ఉండాలని ఆశిస్తాం. దేవుడు ఏమై ఉన్నాడు అంటే ప్రేమ అని చెప్పవచ్చు. ప్రేమ ఎలా ఉంటుంది అంటే దేవుడే అని చెప్పవచ్చు. దేవుని ప్రేమ మన ద్వారా ప్రవహించినప్పుడు, దేవుని ప్రేమలో మనం నిలిచి ఉన్నప్పుడు నిశ్చయతకు ఒక రుజువు కాగలదు. నాలుగో అధ్యాయం పదిహేడవ వచనములో మరొక కారణాన్ని చూపించాడు. తీర్పు దినాన్న మనము దేవుని ఎదుట ధైర్యము గలవారమై ఉండడానికి మనము దేవుని ప్రేమను కలిగి ఉండాలి. విశ్వాసులు న్యాయ తీర్పు దినాన్న అంతవరకు వారెలా ఉన్నది, వారు ఏమై ఉన్నది తెలియపరచబడుతుంది. మనలో ప్రతి ఒక్కరం ఆ రోజున ఏ పరిస్థితిలో నిలువబడి ఉంటామో తెలియదుగాని న్యాయ తీర్పులో నిలువబడాలనేది సత్యం. అక్కడ మన హక్కుల ప్రతిపాదనకు అవకాశం లేదు. అక్కడ న్యాయం ఏదో అదే జరుగుతుంది. సాధారణంగా అందరూ అక్కడ దయా కనికరాల కొరకు ఎదురు చూస్తారు. కానీ అక్కడ మనకి ఏది న్యాయమో అదే జరుగుతుంది.
పదవి విరమణ చేసిన ఒకానొక న్యాయవాది ఇలా చెప్పాడు: తప్పు చేసి అపరాధ భావనచే నింపబడ్డవారు న్యాయస్థానాల్లో దయా కనికరాల కోసం ఎదురు చూస్తారు. న్యాయమైన దానిని పొందడానికి సిద్ధంగా ఉండరు. అయితే యోహాను తన పత్రికలో పరిపూర్ణమైన ప్రేమను కలిగి ఉండమని చెబుతూ న్యాయ చట్టం ప్రేమను చిట్ట చివరి సూత్రంగా కలిగి ఉంది గనుక ప్రేమ ధైర్యాన్నిస్తుంది, తీర్పుకు నడిపించదు. ప్రేమ ఏ ఆజ్ఞను ధిక్కరించదు. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనములో క్రీస్తు మనలో ఉన్నాడు, మనము లోకములో ఉన్నామనే సత్యాన్ని యోహాను తెలియజేస్తూ ఆయన మనలో, మనం లోకములో ఉండడం ద్వారా ఆయన ప్రేమ లోకములో వెల్లడి అవుతుంది. విశ్వాసులు ఒకరినొకరు ఎందువలన ప్రేమించుకోవాలి అనే దానికి పది కారణాలను ధ్యానిస్తూ ఉన్నాం. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం పరిపూర్ణ ప్రేమ భయమును పారద్రోలునని తెలియజేస్తూ ఉంది. నేటి గొప్ప సమస్యలో భయమనేది ఒకటై ఉంది. ఈ భయమనేది సర్వసామాన్యమైనది. ఎక్కడైనా అడవి ప్రాంతములో మనమున్నామనుకోండి, పెద్ద పులి లాంటి క్రూర జంతువు ఏదైనా మీద పడగలదనే భయాన్ని కలిగి ఉంటాం. ఈ విధంగా భయము సహజం. అసలు భయమనేది లేని వ్యక్తి ఎవరైనా ఉంటే వారిలోనే ఏదో పొరపాటు ఉండి తీరాలి. కొందరైతే అసలు ఏ కారణం లేకుండానే ఎల్లవేళలా భయముతో తలడిల్లిపోతూ ఉంటారు. చెట్టు మీద పులి లేదు, ఎదురుగా ఏమీ లేదు, కాని ఊరికే భయముతో ఉంటూ ఉంటారు. ఇట్టి భయాల్లో ఒకటి మానసిక సంబంధమైన భయం, మరొకటి అలవాటుగా కలిగే భయం. నరాల సంబంధమైన భయానికి అసలు కారణమే ఉండదు. ఆ సమస్యకు యోహాను పరిష్కారాన్ని సూచించాడు. అదేమంటే పరిపూర్ణ ప్రేమ భయాన్ని పారద్రోలునని సెలవిస్తూ ఉన్నాడు. ఈ భయానికి కారణాలేమిటి అంటే, భయము ఎందుకు ఏర్పడుతుంది అంటే, అమ్మో నాకేమో జరగబోతుందో, ఏదైనా వ్యాధి సంభవిస్తుందా, జరగరానిది ఏదైనా జరుగుతుందా, లేక ప్రియులను ఎవరినైనా పోగొట్టుకుంటానా, ఆయా విధాలైన భయాలు ఈ విధంగా మనుషుల్ని వెంటాడుతూనే ఉంటాయి. నాకేదో సంభవిస్తుంది అనేదే మనిషి భయములో ప్రాముఖ్యమైనది అయి ఉంటుంది. పరిపూర్ణ ప్రేమ భయమును పారద్రోలును అని మనకు చెప్పబడుతుంది కదా. దీని అర్థమేమిటంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టే మనిషిని కూడా ప్రేమించాలని చెప్పబడుతుంది. ఈ విధంగా దేవుని ఎడల మనిషి ఎడల ఉండే పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని పారద్రోలుతుంది.
దేవుణ్ణి కలిగి ఉండేవారు భయపడవలసినది ఏముంటుంది? పరిపూర్ణ ప్రేమ అనగా దేవుడే గనుక భయాలన్నిటినీ దేవుడే పారద్రోలుతాడు అని తెలుసుకోవాలి. ఇక మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనములో దేవుని ఎడల మనిషి ఎడల ఉండవలసిన ప్రేమ తెలియచేయబడింది. దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పి సహోదరుణ్ణి ప్రేమించలేని వానిలో తండ్రి ప్రేమ నిలువదు. అలా చెప్పేవాడు అబద్ధికుడు. ఈ విధంగా తండ్రి అయిన దేవుని ప్రేమ, సహోదర ప్రేమ ఒకదాని నుండి ఒకటి వేరు చేయడానికి వీలులేదు, వేరు చేయరానిదని చెప్పాలి. చివరి హేతువనగా యోహాను ఒకరినొకరు ప్రేమించాలనే ఆజ్ఞను తండ్రి యొద్ద నుండి పొందామని తెలియజేశాడు. ప్రజాస్వామ్య పరిపాలనలో స్వేచ్ఛా స్వాతంత్ర్యతలతో వ్యక్తిగత హక్కులతో జీవించే మనకు బహుశా ఆజ్ఞ పొందడం అంటే ఏమిటో సరిగా తెలియకపోవచ్చు. అదే రాచరికంలో జీవిస్తూ ఉన్నట్టయితే ఇట్టి ఆజ్ఞ అధికారాలను గూర్చి సరిగ్గా అర్థం చేసుకోగలం. ఏది ఏమైనా సహోదరులు ఒకరినొకరు ప్రేమించుకోవాలనే ఆజ్ఞను క్రీస్తు ప్రభు మనకిచ్చారు. ఈ విధంగా సైన్యములో చేరిన యవనస్తులు అనేకమైన ఇట్టి ఆజ్ఞలు పొందుతూ ఉంటారు. అవి ఎంత సామాన్యంగా అనిపించినా లేక కఠినంగా అనిపించినా సరే వారు ఆ ఆజ్ఞల్ని అమలుపరచాలి. అదేవిధంగా ఎవరి అభిప్రాయాలు, చర్చలు, తీర్మానాలతో ప్రమేయం లేని విధంగా ప్రభు ఆజ్ఞలను విధేయతతో అమలుపరచాలి. ఒకరినొకరు ప్రేమించుకోవాలని ప్రభు విశ్వాసులకిచ్చిన ఆజ్ఞ మేరకు మనం లోబడాలి. ఇక మనము పొంది ఉన్నామని మనకు తెలిసిన రక్షణను గూర్చి యోహాను ఐదవ అధ్యాయములో ఎన్నో సత్యాలు తెలియజేశాడు. మొదటిగా నిత్య జీవానికి విశ్వాసము కీలకమైనదనే విషయాన్ని తెలియజేశాడు. విశ్వాసము లోకాన్ని జయించే విజయమయుంది. మనము మన విశ్వాసముతో లోకాన్ని జయించగలం. రక్షణ నిశ్చయతల్లో ఈ అంశం కూడా ఒకటై ఉంది. విశ్వాసము కృపావరంగా దేవుని వారసత్వంగా మనకు ఇవ్వబడేదై ఉంది. విశ్వాసాన్ని మనలో కలిగి ఉన్నప్పుడు పరిస్థితులు ఎటువైనా, అభ్యంతరాలు ఎన్ని వచ్చినా, ఎంతటివైనా మనలోని విశ్వాసం బయట ప్రపంచాన్ని జయిస్తుంది. వెలుపలి ప్రపంచాన్ని జయించగల విశ్వాసాన్ని మనలో కలిగి ఉండడం రక్షణ నిశ్చయతకు రుజువై ఉంది.
మన రక్షణకు ఆత్మ, నీళ్లు, రక్తము అనే మూడింటిని సాక్ష్యంగా చూపిస్తుంది ఈ పత్రిక. ఆత్మ యొక్క సాక్ష్యాన్ని ఆత్మ ఫలాల ద్వారా విశ్వాసికి విశ్వాసముచ్చినప్పుడే ఇవ్వబడింది. నీళ్లు అంటే బాప్తిసం అయ్యుంది. బాప్తిసం లేకుండా రహస్య విశ్వాసిగా ఎల్లవేళలా జీవించడం అసంభవమైంది. తగినంత విశ్వాసము ఉన్నవారెవరైనా నేను క్రీస్తు శిష్యుణ్ణి అని తప్పక చెబుతాడు. తుపాకీతో కాల్చబడే తరుణాల్లో కూడా ఎందరో విశ్వాసులు, భక్తులు నన్ను కాల్చండి అని విశ్వాసముతో తెగించి ముందుంటారు. ఈ విధంగా బాప్తిస్మ సాక్ష్యము రక్షణ నిశ్చయతకు మరొక రుజువైంది. ఐదో అధ్యాయం పదకొండవ వచనములో ఆ సాక్ష్యమేమనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. మొదటి అధ్యాయం మొదటి పదహారు వచనాల్లో యోహాను మనకు ఏమి చెప్పబోతున్నాడో చెప్పాడు. ఇక రెండు మూడు నాలుగు అధ్యాయాల్లో చెప్పవలసింది చెప్పాడు. ఇక ఐదో అధ్యాయములో అంతవరకు ఏమి చెప్పాడో అది చెప్పాడు. ఇక రెండు మూడు పత్రికలు మనము చూసినట్టయితే ఎంతో క్లుప్తముగా యోహాను సువార్తం యోహాను మొదటి పత్రికకు కొనసాగింపుగాను ఉన్నాయి. యేసు ఎవరు, విశ్వాసమంటే ఏమిటి, జీవితమంటే ఏమిటి అనే విషయాలను యోహాను తన సువార్తలో మన ముందుంచి యేసు క్రీస్తును పరిచయం చేస్తూ వచ్చాడు. ఇక మొదటి పత్రికలో రక్షణ నిశ్చయతను గూర్చి తెలియజేశాడు. క్రీస్తు జీవాన్ని మన యొద్దకు తేవడంలో కార్యసాధకం కాగలిగిన విశ్వాసాన్ని మీరు కలిగి ఉన్నారా? ఇక రెండు మూడు పత్రికల్లో క్రీస్తు బోధించిన సత్యం నొక్కి చెప్పబడుతూ ఉంది. ఈ సత్యం ఎడల్ని యోహాను ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఈ రెండు మూడు పత్రికల్లోని పదమూడు మరియు పద్నాలుగు వచనాల్లో యోహాను పదకొండు సార్లు ఈ సత్యాన్ని గూర్చి మాట్లాడాడు. ఇక పౌలు యొక్క వ్రాతల్లోనైతే నేను నమ్మిన దానిని ఎరుగుదును అనే దానికంటే నేను నమ్మిన వానిని ఎరుగుదును అనేది ప్రాముఖ్యమైనదై ఉంది. ఎంతో ఆశ్చర్యకరంగా, అతి కష్టతరంగా పొందుపరచబడిన సిద్ధాంత విలువలు, వేదాంత విలువలు అనుసరించలేని వారిని విసర్జించి నీ పరిధిలో నుండి వారిని అవతలకి త్రోసివేయమని చెప్పడం మాత్రమే యోహాను పత్రికల ధ్యేయం కాదుగాని యేసు ఎవరు అనేది, ఆయన యందలి విశ్వాసమంటే ఏమిటో, క్రీస్తును తెలుసుకున్న జీవితము అంటే ఏమై ఉండాలి అనే విషయాలు తెలియచేయడమే ఈ పత్రికల ప్రాముఖ్యమైన గురిగా ఉంది. క్రీస్తు ద్వారా నీవు రక్షణ పొందావనే విషయం నీకెలా తెలుసు అనేది తెలియచేయడమే యోహాను మొదటి పత్రిక యొక్క గురి అయి ఉంది. నీ విశ్వాసాన్ని గూర్చి, యేసు ప్రభు బోధించిన సత్యములను గూర్చి తెలియచేయడం యోహాను రెండు మూడు పత్రికల గురి అయి ఉంది. ఈ పత్రికల్లోని సిద్ధాంత బోధపై అపోస్తలుడైన యోహాను ఎంతో పట్టుదలతో కూడిన ఉద్దేశాన్ని కలిగి ఉంటూ ఈ సిద్ధాంతాన్ని నమ్మని వారిని, అనుసరించని వారిని, వ్యాపింప చేయని వారిని భోజనానికి కూడా పిలవద్దు అని చెప్పాడు. ఇక యోహాను రెండవ పత్రిక ఒక స్త్రీని సంబోధిస్తూ వ్రాశాడు. గాయు మరికొందరితో యోహానుకు గల పరిచర్య సంబంధం ఈ పత్రికలో మనకు కనిపిస్తుంది. ఇక ప్రధానత్వం అంటే ప్రముఖ స్థానం కోరే దెయోత్రెపే లాంటి సమస్యాత్మక వ్యక్తుల్ని కూడా యోహాను తన పరిచర్యలో ఎదుర్కొన్నాడు. యోహాను మూడవ పత్రికలో దెయోత్రేపేను గూర్చి వ్రాస్తూ వీరిని చేర్చుకోవద్దు అని చెప్పాడు. ఎందుకంటే దెయోత్రేపే చెడ్డ మాటలాడే వదరబోతుగా ఉంటూ వచ్చాడు. ఇంతటి అపోస్తలుడైన యోహాను కూడా ఇలాంటి సమస్య ఎదుర్కోవడంలో ఎంతో ఆసక్తికరంగా సాగాడు. ఇలాంటి దెయోత్రేపేలు నేటి సంఘాల్లో కూడా ఉన్నారు. వాక్య అధికారానికి లోబడక అధికారము చేజిక్కించుకోకోరిన వారితో యోహాను విజయవంతంగా వ్యవహరించాడు. ప్రియ సోదరి సహోదరుడా, యేసు ప్రభువును ఆయన బోధలను మీరెరుగుదురా? ఆయనను మీరు వెంబడిస్తున్నారా? ప్రేమయ్యుండి మిమ్మల్ని ప్రేమిస్తూ శాశ్వత ప్రేమ అనుభవానికి మిమ్మల్ని ప్రభు ఎంతో పిలుస్తూ ఉన్నాడు. మీకిదే శ్రేష్టమైన ఆహ్వానం. దేవుని పట్ల ఉన్న పరిపూర్ణ ప్రేమ మనలోని సమస్త భయాలను పారద్రోలునని మనం విన్నాం. గనుక ప్రియులారా, మిమ్మను ఏ విధమైన భయాలు వెంటాడుతూ ఉన్నా ఇప్పుడే దేవుని దగ్గరికి రండి. ఆయనను మీ హృదయంలోనికి ఆహ్వానించండి. ఆయా భయాల నుండి విముక్తి పొందమని ప్రేమతో మనవి చేస్తున్నాను. మరొక ప్రాముఖ్యమైన ఆజ్ఞ, విశ్వాసులమైన మనము ఒకరినొకరు ప్రేమించుకోవడం. దేవుని ఎడల మనము పరిపూర్ణమైన ప్రేమను కలిగి ఉన్నప్పుడే ఇతరులను కూడా ప్రేమించగలుగుతాం. ఈనాటి సందేశం యొక్క ముగింపులో సమస్యాత్మక వ్యక్తి అయిన దెయోత్రెపేను గూర్చి యోహాను భక్తుని హెచ్చరికలు మనం విన్నాం. దెయోత్రెపేను చేర్చుకోవద్దనే హెచ్చరిక మనం గమనించాలి. ఇటువంటి వ్యక్తులు నేడు సంఘాల్లో లేకపోలేదు. వాక్య అధికారానికి లోబడక సంఘ నాయకత్వ అధికారము చేజెక్కించుకునే వారితో విశ్వాసులు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా పరమతండ్రి, మా స్థానిక సంఘాల్లో దెయోత్రేపే అనే చెడ్డమాటలాడే వదరబోతులుగా కాక దేమేత్రియు వలె మంచి సాక్ష్యము కలిగిన వారుగా మా శ్రోతలు జీవించుటకు సహాయము చేయమని, సత్యముతో కూడిన జీవితాలు జీవించుటకు శక్తి నిమ్మని ప్రేమాస్వరూపి అయిన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.